జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస వెంకటేశ, వైకుంఠవాస, వెంకటగిరివాస, అందరినీ సల్ల కాపాడరా తండ్రి. గోవింద గోవింద గోవింద. స్వామి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనేసి నా ఒక్క చిన్న కోరిక. ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోండి. కొన్ని విషయాలకు గాను చూసి చూసి ఏదో ఒకటి నలుగురికి తెలియచేయాలనేదే నా ఒక చిన్న ఆలోచన విధానం. అంతకుమించి దీంట్లో ఎక్కడా ఏమీ లేదు. స్వార్థాలు గీర్థాలు నా దగ్గర ఎక్కడా లేవు. ఎందుకంటే స్వార్థం అంటే నేను ఈ పని చేసేవాడిని కాదు. మొదటి మొదటిగా చెప్తున్నాను. చాలామంది ఏమంటారంటే, బాగా ఆలోచన చేయండి ఈ విషయాన్ని. చాలామంది ఒకటే సబ్జెక్ట్ తీసుకుంటారు. ఏం సబ్జెక్ట్ అంటే, నేను సంపాదియాలా, నేను సంపాదియాలా. సరే, నువ్వు సంపాదించిండా వాటి వరకు బాగుంది. తర్వాత నీ కొడుకు సంపాదిస్తాడు, నీ కూతురు సంపాదిస్తుంది, నీ కోడలు సంపాదిస్తుంది, అల్లుడు సంపాదిస్తాడు, వాళ్ళు సంపాదిస్తా అంటారు. నువ్వు సంపాదించి కూడా వాళ్ళకి ఇస్తావు. ఇది మామూలుగా జరిగిపోతూ ఉండేది అనమాట. అంటే ఎక్కడ బంధుత్వం ఉన్నా కూడా మనమంతా సంపాదించి వా మనము బాగుపడాలా, మనోళ్ళు బాగుపడాలి. ఇది ఒక సబ్జెక్టులు తీసుకోబోతున్నారు. ఓకే, దీ దీని వరకు తప్పు అనేది ఎక్కడ నేను చెప్పలేదు, దయచేసి అర్థం చేసుకోండి. దీనికన్నా ఇంకో ముఖ్యమైన విషయాన్ని మర్చిపోయినారనే దానికోసం చెప్తాను. ఒకటి, అది ఎట్లుంటుందంటే, నీవు వెళ్ళే దావా చాలా ఇప్పుడు ఒక ఫోర్ లైన్ హైవే లాగా అనమాట. అందరూ ఒకే ఒకే లైన్ పైన పోతున్నారు. ఒక వెహికల్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, దాని వెనక ఇంకొక ఇంకొక వెహికల్ ఇంకా ఫాస్ట్గా పోతుంది. ఇదే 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 జరుగుతుంది. మెయిన్ సబ్జెక్ట్ ఏమంటే, నువ్వు సంపాదిస్తావు, ఓకే, అటు వరకు బాగుంది. సంపాదించిన తర్వాత ఏం చేస్తావు? ఎత్తు పెట్టుకుంటావు, ఎత్తు పెట్టుకుంటావు, ఎత్తు పెట్టుకుంటావు. ఏ రోజు ఒకరోజు నువ్వు పోతావు. వాస్తవం మాట చెప్తాండేది. ఏ రోజు ఒక్కరోజు సంపాదించి ఎత్తు పెట్టుకొని ఒకరోజు పోతావు. పోయిన తర్వాత నీవేం ఆలో నీ నీ నిర్ణయం ఎట్లుంటుందంటే, నువ్వు సంపాదించే దానిపై నువ్వు సబ్జెక్ట్ పెట్టినావు కాబట్టి అదే సబ్జెక్ట్లోనే నీకు పుట్టిన పిల్లలు కూడా సంపాదించాలనే దాని గురించి ఆలోచిస్తారు. బాగా ఆలోచించే విషయం, కొద్దిగా ఇంట్రెస్ట్గా ఆలోచించండి విషయం. తల్లి తండ్రి అనేది ఎట్లంటే వాళ్ళ ఒక లైన్, ఆ లైన్నే పిల్లలు కూడా ఫాలో చేస్తారు. దానికోసం నేనేం చెప్తానంటే, మీరు సంపాదించే లైనే చూపిస్తున్నారు, వాళ్ళు సంపాదించుకునే లైనే చూపిస్తున్నారు. ముఖ్యమైన విషయాన్ని మర్చిపోతున్నారు. అది ఏమిటంటే, బాగా ఆలోచన చేయండి. నువ్వు ఉన్న రోజులు ఉండి ఒక రోజు వెళ్ళిపోతావు, ఓకే. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? నీ చేన్లు, నీ ఇండ్లు, నీ వాకెండ్లు, నీ బ్యాంక్ బ్యాలెన్సు, నువ్వు ఎత్తిపెట్టిన డబ్బులు, నువ్వు ఇంట్రెస్ట్కి ఇచ్చిన డబ్బులు, ఇది అది అని కాదు, ప్రతి ఒక్కటి నీ మెడలో ఉండేవి, నీ చేతిలో ఉండేవి, చెవుల్లో ఉండేవి, నెక్లెస్లు, పాపిడి బొట్లు, వడ్డానము, రకరకాలు ఇవన్నీ పంచుకుంటారు. ఓకే, ఇన్ని పంచుకున్న నీ వాళ్ళ వాళ్ళకి నువ్వు నేర్పించిండేది ఏమంటే మెయిన్ సబ్జెక్టు నువ్వు మర్చిపోయినావు, వాళ్ళని మర్చిపోయేట్లు చేసినావు, అంతే, ఇంకా వేరే ఏం లేదు. అది ఏం చేసినారంటే మీరు దయచేసి అర్థం చేసుకోండి. సంపారేలా ఎత్తిపెట్టాలా దాబెట్టాలా బాగుంది, పంచు మనం ఏమన్నా అయిపోతే మన పిల్లలు పంచుకోవాలా. నువ్వు చాలా, నేనేమంటానంటే పెద్దోళ్ళు అంటే చాలా బుద్ధిమంతులు, ఆలోచన చేయండి. ప్రతిదీ నేర్పించే వాళ్ళు తల్లిదండ్రులు బిడ్డలకి. ఇది మంచి మార్గం, ఇది చెడ్డ మార్గం, ఇది కష్టం, ఇది జీవితం, ఇది తల్లి, ఇది తండ్రి, ఇది బావ, ఇది బామర్ది, ఇది అల్లుడు, కూతురు, మనుముళ్ళు, మనుమరాళ్ళు, అవ్వ, తాత, ఒక్క వరుస కాదు అన్ని వరుసలు. దాంట్లో ఇంకొకటి ఉంది, నామదారులు, మోడికాళ్ళు, మన క్యాస్టు వేరే క్యాస్టు, ఇన్ని నేర్పించేసినా ఓకే, ఇవన్నీ బాగున్నాయి. ఇంపార్టెంట్ విషయం ఏమంటే నీవు చనిపోయిన తర్వాత బాగా ఆలోచన చేసుకోండి ఈ విషయాన్ని. ఎవరన్నా కూడా నీవు నీవు అనే కంటే బాగుంది నేను నేను చనిపోయిన తర్వాత వేసుకున్న బ్రాస్లైటు, వేసుకున్న చైను. ఇంకొక విషయం ఏమంటే బ్రాండ్, అది చాలా ట్రెండ్ అయిపోయింది. ఏమంటే నేను మామూలు టీషర్ట్ వాడను బ్రాండ్, ఏ నేను మామూలు ప్యాంట్ వాడను బ్రాండ్, నేను మామూలు సంపాదన చేయను బ్రాండ్, ప్రతి ఒక్కటి బ్రాండ్ బ్రాండ్ బ్రాండ్. నీకు నువ్వు బ్రాండ్ కాదా? కంపెనీలో బ్రాండ్ ఎదుగుతా ఉండావు, మనిషిలో బ్రాండ్ లేదే. ఆలోచన చేయండి బాగా. మనిషిలో బ్రాండ్ అంటే ఏం తెలుసా? నేను చెప్తాను చూడండి. ఒక కంపెనీ వచ్చిందంటే, ఆ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రిలయన్స్ ఉంది, ఒక టా ఒక టాటా ఉంది, ఇట్లా రకరకాల కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలు ఉన్నాయి కానీ దాన్ని పెట్టినోళ్ళు, ఆ టాటా ఆయన వచ్చేసి ముసలాయన చనిపోయినాడు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రిలయన్స్ ఆయన ఉన్నాడు, ఇంకొకడు ఆయన రుణాలు ఉంటాడు, ఆయన ఇంకో కంపెనీ వస్తుంది, ఆయన ఉంటాడు. కంపెనీ నిలబడుతుంది కానీ ఆయన వెళ్ళిపోతాడు. అట్లా అందరూ కంపెనీ పెట్టి మెయింటైన్ చేయాలంటే పది మందికి తెలిసేకి అవుతుందా? సాధ్యం కాదు కదా. నేను చెప్పేది ఒక విషయం, మీరు చేసిన మంచి పని భూమిపైన నిలబడుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ప్రతి ఒక్కరూ సంపారియల్ల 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 ఓకే, సంపాదించిన తర్వాత పంచిపెట్టల్లా ఎత్తిపెట్టుకోవాలా ఓకే, ఆట వరకు బాగుంది. కానీ పుణ్యం సంపాదించుకునే విషయాన్ని అందరూ మర్చిపోతున్నారు.
పుణ్యం అనేది దాని గురించి వదిలేసినారు. సంపాదన వెనుకే పరిగెత్తు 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 ఆయాసమై పడినా మళ్ళా లేచి మళ్ళా మక్కకుండా మళ్ళా పారుతున్నారు ఒక్క సంపాదన ముందు, ఒక సంపాదన కోసమే. భూమి పైన ఏమన్నా నువ్వు తీసుకోపోయేది ఏదన్నా ఉందంటే ఒక్క పుణ్యము ఒక్క పాపం తప్ప ఏమీ లేదు. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఎందుకు ఇంత విషయం చెప్తాంటే పిన్ టు పిన్ చెప్తే కూడా కొంతమందికి అర్థం కావచ్చు, అర్థం కాకుండా పోవచ్చు. దాన్ని మాట మాటికి రిపీట్ చేసి రిపీట్ చేసి చెప్తాను, దయచేసి అర్థం చేసుకోండి. ఏది శాశ్వతం కాదు భూమి పైన. నువ్వు కట్టిన ఇల్లు ఉండొచ్చు, నువ్వు ఉండ నీ ఇంటి ముందు పెట్టిన చెట్టు ఉండొచ్చు, నువ్వు శాశ్వతం కాదు. అది మర్చిపోయి డబ్బు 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 దాని వెనకే పరిగెత్తున్నావు. నాకు చాలా మంది అడుగుతారు, నువ్వేం సంపాదిస్తావు, ఎంత సంపాదిస్తావు? నేనేం సంపాదించను, నా సంపాదన ఏమిటికి కూడా కాదు, నా సంపాదన ఏంటికి కూడా కాదు. ఎందుకంటే ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు ఇల్లు లేదు. దాని గురించి నేను ఆలోచన చేయలే ఇప్పటి వరకు. అడిగినారు కాబట్టి ఆ సబ్జెక్ట్ చెప్పాల్సి వస్తుంది, లేకుండా పోతే ఇంతమందికి నేను నాకు ఇల్లు లేదు నాకు ఇల్లు లేదు అని చెప్పుకునే అవసరం కూడా లేదు. నేనేం ఆలోచన చేస్తానంటే చనిపోయే లోపల నా ఆలోచన విధానం చూడండి. నేను చనిపోయే లోపల ఎప్పుడన్నా కూడా చనిపోయినాడు అని ఒక విషయం తెలిస్తే, ఒక మంచోడు చనిపోయినాడు, మాకి మంచి చేసిపోయినాడు, మా మా కార్యం బాగు చేసి ఇచ్చినాడు, మేము గుర్తు పెట్టుకుంటాం అతన్ని. ఇచ్చిన డబ్బులు పెట్టింది అంతా వెళ్ళిపోతుంది. దయచేసి చేసి ఇచ్చిన పని ఒకటి స్టాండర్డ్గా ఉంటుంది లైఫ్లో. నా ఓపిక ఎట్లాదంటే వెనక నుంచి సూదాలు సూదులతో కూర్చున్నా కూడా ముందర చేసే పని నేను న్యాయంగా చేస్తాను. అది నా ఆలోచన. నేను ఒకసారి ఒక ప్రోగ్రాం పోయినానంటే దయచేసి అర్థం చేసుకోండి, ఎన్ని ఫోన్లు వచ్చినా ఫోన్ కూడా లిఫ్ట్ చేయను, అవి ఏ వస్తున్నాయి కూడా చూసుకోను. చూసినానంటే మైండ్ డైవర్ట్ డైవర్ట్ అయిపోతుంది. వాళ్ళు ఎవరో ఫోన్ చేసిండ్రు వాళ్ళ గురించి అంటే ముందు చేసే పని వదిలేస్తాం. అట్లా మనం చేసే పని నేనేమంటానంటే మొదటగా మనం చేసే పని ఒక సంపాదనని పక్కకు పెట్టి జీవితంలో పుణ్యము సంపాదించుకోవాలా అనే అనేది ఒక్కటే నా నాకు తెలిసిన సబ్జెక్ట్. దయచేసి అర్థం చేసుకోండి. ఎక్కడన్నా ఎవరన్నా చనిపోయినా లేకుంటే ఒక దినమున్నా ఏదున్నా కూడా నేను అక్కడ అసహించుకునేటువంటి పరిస్థితి ఎక్కడా ఉండదు. దయచేసి ఏదో నేను గొప్ప చెప్తాను, నేను చేస్తానని గొప్ప చెప్తాను కాదు, ప్రతి ఒక్కరూ నాలాగా మారాలా అనే ఒక దానికోసమే. బ్రాండ్ బ్రాండ్ అంటున్నారు కాబట్టి బ్రాండ్ అంటే ఇది కాదు లైఫ్, పుణ్యం సంపాదించుకునేది బ్రాండ్ అని చెప్పేదానికోసం నేను ఈ వీడియో చేస్తాను చేస్తాను. చాలామంది ఏం వీడియోలు చేయలేదు, ఏం వీడియోలు చేయలేదు అంటే వీడియోకి ఒక సబ్జెక్ట్ ఉండాల. ఊరికే బాగున్నారా, అన్నం తిన్నారా, బాగుందా, ఈ డ్రెస్ వేసుకోండి, ఆ డ్రెస్ వేసుకోండి, ఈ పాటలు వినండి, ఇది కాదు సబ్జెక్ట్. మానవ జన్మ ఎక్కడి నుంచి వచ్చింది, మానవ జన్మ ఎక్కడికి అంతమైపోతుంది, ఈ మధ్యకాలంలో నువ్వు చేయాల్సిన ధర్మం ఏమి? తిని తాగేది, పనుకోనేది, సంపాదించేది కామన్ సబ్జెక్ట్ ఇది. నువ్వు చేయకపోయినా నీ బిడ్డలు చేస్తారు అది. కానీ నిన్ను ఫాలో కావాలంటే, నీ బిడ్డలు నిన్ను ఫాలో కావాలంటే నువ్వు ఏదో ఒక గొప్ప పని చేయాల. చాలా వరకు గొప్ప పనులు ఏటివన్నా ఉన్నాయంటే దయచేసి బాగా అర్థం చేసుకోండి. గొప్ప పని అనేది అసహించుకునేది ఎక్కడ ఉంటుందో అక్కడే గొప్ప పని ఉంటుంది. ఏం స్మెల్ వస్తుంది, ఆయనకంతా కాలు గాయాలైనాయి, చేతులంతా గాయాలైనాయి, వాష్రూమ్ అంతా అట్లే అయిపోయింది, వామిట్ చేసుకొనేసినాడు, కండ్లలో నీళ్ళు వచ్చినాయి, నోట్లో బ్లడ్ వచ్చింది. ఎక్కడ అసహ్యం అనేది ఉందో అక్కడ పుణ్యం అనేది అక్కడే ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. నేను పోయే దగ్గర ఎక్కడన్నా కూడా చెప్పుతూనే ఇది చెప్పితే గొప్ప విషయం అని నాకు అనిపించలేదు, నలుగురు తెలుసుకుంటారనే ఒక విషయం కోసమే నేను చెప్తానని దయచేసి అర్థం చేసుకోండి. ఎంత అసహ్యంగా ఉన్నా చెప్పినాను కదా, నేను చెప్పిన ఈ దీంట్లో ఎక్కడ వాళ్ళు ఎంత గలీజ్గా ఉన్నా ఈ చేతుల్లో దయచేసి అర్థం చేసుకోండి. ఇదే చేతుల్లో వాళ్ళు నేను క్లీన్ చేస్తా, వాళ్ళ వాళ్ళతో చేపిస్తా, చేసి చేపిస్తా. దయచేసి ఒకవేళ నన్ను అసహించుకోవచ్చు, ఏంది ఇట్లా చేపిస్తానాడు అని. చేసే పనిలో ధర్మం ఉండాలా. జీవితంలో ప్రతి ఒక్క మనిషి పుణ్యము సంపాదించుకోవాలా. డబ్బులు అందరూ సంపాదించుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు. పుణ్యము సంపాదించుకోవాలా అనేదే నా సబ్జెక్టు. బాగా అర్థం చేసుకోండి విషయాన్ని. ఒక్క ఒకటేదన్నా నలుగురికి తెలియచేసినామంటే దాని నుంచి యూజ్ ఉండాల. రెండు నిమిషాల పాట పాటలాగా ఒక్క షాట్ ఏదో వచ్చేసి డ్యాన్స్ చేసి వెళ్ళిపోయినట్టు అది కాదు నాకు నేను ఆలోచన చేసే లైఫ్. ఈరోజు నాగరా నాగరాజ్ అనే దాసప్ప, Andhra Dasappa అనే అతను ఈరోజు లేడు అంటే నిన్న అతను ఏదో మంచి పని చేసినాడు అనే ఒక గుర్తింపు కావాలి నాకు. ఇల్లు లేదు, వాకిలు లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు. నా నాకు మామూలుగానే కొన్ని కొన్ని అవమానాలు జరుగుతూ ఉంటాయి.
జరగని. ఒక మంచి పని చేయాలంటే ఎన్నో పోగొట్టుకోవాలా. అట్లా తప్పుడు అవమానాలు జరుగుతూ ఉంటాయి. ఇల్లు లేదనేది ఒక అవమానము, డబ్బు లేదనేది ఒక అవమానం, ఏదో సమస్యలు ఉన్నాడు అట్లా ఇట్లా ఒక అవమానం. కానీ ఇప్పటికీ నలభై తొమ్మిది ఏండ్లు నాకు, ఉంటే గింటే ఇంకొక పదహైదు ఇరవై ఏండ్లు, ఒక అరవై వేసుకో అంతే కదా. ఇంకేమన్నా దానిపైన ఒకటో రెండో హెచ్చో తక్కువ. అంత లోపల జీవితంలో ప్రతి ఒక్కరు ఏం నీ గోల్, ఏం నీ గోల్, నేను సాఫ్ట్వేర్ కావాలా, ఏం నీ గోల్, నేను పెద్ద క్రికెటర్ కావాలా, నేను బాగా సంపాదిలా, నేను బ్యాంకులో పనిచేయాల, అది కామన్గా చేసే గోల్. అది లైఫ్లో గోల్ అంటే నువ్వు ఇక్కడ గోల్ కొట్టినావంటే ఆడుండాల లెక్క, మహానుభావుని దగ్గర ఉండాల లెక్క. మనిషి ప్రాణం పోయిన తర్వాత ఈ దేహం వెళ్ళిపోతుందేమో కానీ ఆత్మ ఆయన దగ్గరికి చేరుకుంటుంది. ఆత్మ ఆయన దగ్గరికి చేరుకున్నప్పుడు నువ్వు చేసిన లెక్కలు మంచేమి చెడ్డేమి, నువ్వు చేసిన లెక్కల్లో నీకంటూ ఒక సపరేట్ లైన్లో నిలబెట్టాల నిన్ను. అది సాధియల్ల మనిషి. వీడు పాపం చేసినాడు, వీడు పుణ్యం చేసినాడు, ఓకే. ఈ పుణ్యం అనే లైన్ తగ్గిపోయింది ఇప్పుడు. ఆ లైన్లో కూడా పుణ్యం అనే లైన్లో కాకుండా ఇంకొక లైన్లో ఉండాల నువ్వు మానవ జన్మలో పుట్టిన దానికోసం. అదే నా ఆలోచన, అది నా గోల్. గోల్ గోల్ అంటారు కదా చాలామంది చదివిన వాళ్ళంతా. గోల్ అంటే అది గోల్, ఇది కాదు గోల్. బాగా అర్థం చేసుకోండి. ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. ఇవన్నీ తెలిసినప్పుడు ఎందుకు ఇవన్నీ మనకి? పుడితేనే చనిపోతారు కొంతమంది, ఏదో బాగా ఎంజాయ్ ఉండి చనిపోతారు కొంతమంది, వయసు అయిపోయినాక చనిపోతారు కొంతమంది, నూరేండ్లు బతికింటారు కొంతమంది. ఎప్పుడున్నావు ఏం చేసినావు కాదు, ఉన్నన్నాళ్ళు నువ్వేం చేసినావు, ఈ భూమిపైన ఉన్నన్నాళ్ళు నీవు ఏం సంపాదించుకున్నావు. డబ్బు అది ఇడిచిపెట్టి వేరే ఏదైనా సంపాదించుకోండి చెప్పండి దయచేసి ఎవరన్నా. డబ్బు ఆస్తి అనేది వదిలేసి వేరే ఏమన్నా సంపాదించుకుంటారేమో చెప్పండి. సంపాదించుకోవాలంటే ఒక్క పుణ్యం సంపాదించుకోవాలి. నువ్వు ఎక్కడన్నా కనపడితే ఓ కనీసం మా ఇంటికి వచ్చి ఒక గ్లాస్ నీళ్ళు తాగుపో స్వామి అనల్లా, అది సంపాదించుకునే విధానం. దయచేసి అర్థం చేసుకోండి. ఇవి పిల్లలకు కూడా నేర్పించండి. చెప్పిందే చెప్తే మళ్ళీ చాలా ఇదవుతుంది, వినే వాళ్ళకి కొద్దిగా బోరుగుంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు ఇది ఫాలో కాండి. సమాజంలో నేనంటూ ఏమిటికున్నాననే ఒక గుర్తింపు కోసం ఉండండి దయచేసి. తిన్నా, పనుకున్నా, సంపాదించిన, ఎత్తిపెట్టినా ఈ సబ్జెక్ట్ నా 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 లిస్ట్లో లేదు ఇది.
నా లిస్ట్లో ఉంటే నేను ఈ పనులు చేయను. చెప్తాను కదా, ఇదే చేతుల్లో నేను ఎంత ఎట్లున్నా కూడా ఒక శవాన్ని క్లీన్ చేసేకపోతా ఉత్తు చేతుల్లో. మళ్ళీ గ్లౌజులు కవర్లు ఇవన్నీ ఉండవు, ఉత్తు చేతుల్లో. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ నీట్గా స్నానం చేసుకొని ఆ మహానుభావుణ్ణి స్నానం చేసే ముందు కొన్ని నీళ్ళు వేసుకొని, ఏమన్నా తప్పు చేసింటే నన్ను క్షమించప్ప, కష్ట నివారణ కాపాడుకోరాప్ప అని చెప్పి ఆ మహానుభావుణ్ణి ఒక ఆయనకి నా నా నేను చేసిన తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే ఆయనకు చెప్పుకొని తర్వాత స్నానం చేసి తర్వాత ఇదే చేతులతో భోంచేస్తా. ఎందుకు ఇదే చేతులతో భోంచేస్తా, ఎందుకు ఇదే చేతులతో పనిచేస్తానంటే అసహ్యం అనేది ఉంది అక్కడ కాబట్టి ఆ అసహ్యం అనేది పక్కకు పో పెట్టేసి చేసే దాంట్లో పుణ్యం ఉంది అనే దానికోసమే ఇంత వీడియో చేయాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరూ ఇది ఫాలో కాండి, నలుగురిలో మార్పు తెచ్చుకోండి, పిల్లలను కూడా మార్చండి. సంపాదన సంపాదన అనే దానిపైన తీసుకొని వెళ్ళిపోతే ఆఖరికి పిల్లలు కూడా మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎట్లో పోయేది పోతాడు, ఖర్చు ఎందుకు పెట్టాలా, ఎట్లో పోయేది పోయినాడు దినము ఖర్చు ఎందుకు పెట్టాలా, ఎట్లో పోయేది పోయినాడు ఈ పూలార్మెంటికి కొనాలా, ఈ లెక్కలు వాళ్ళు వేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం ఇచ్చిన ట్రాకే అది. మనం ఏమి పిల్లలకు నేర్పిస్తామో అదే ఉంటుంది వాళ్ళ మైండ్లో. దయచేసి అర్థం చేసుకోండి. ఒక పిల్లంతా కూడా ఒక పుణ్యం అనేది సంపాదించుకునే మార్గాన్ని దయచేసి ఎదకండి, ఎదుక్కోండి, ఎదుక్కోండి. ఇది మీలోనే ఉంటుంది, ఎక్కడ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం కూడా లేదు, అది మీలోనే ఉంటుంది. ఏ విధంగా ముందుకు పోతారో తెలియదు. సమాజంలో సాటి మనిషికి నువ్వు చేయాల్సిన న్యాయం ఏది ఎదుక్కోండి, దయచేసి అర్థం చేసుకోండి. Andhra Dasappa ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ఇటువంటి విషయాలు నలుగురికి తెలియచేయండి, ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. నేను ఒక్క వీడియో చేసినా కూడా నేను ఎందుకు మాట్లాడతానంటే ఒక్క చోట ఉంటే ఒక పది మందికి చెప్పగలను. అదే ఒక వీడియో చేసినానంటే వందల్లో తెలిసిపోతుంది జనాలకి. అదే నా సబ్జెక్ట్. దయచేసి అంతకుమించి ఏమీ లేదు, ఏమీ ఉండదు కూడా. నలుగురు మంచి కోసమే నా ప్రయాణం, నా ప్రయత్నం. వెనక మహానుభావుడు ఉన్నాడు, ఆ ఆశీర్వాదంతో ముందుకు నడుస్తాం. జై శ్రీమన్నారాయణ. అందరూ చల్లగుండండి తండ్రి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గోవింద.